మీడియా మిత్రులు నమస్కారం. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా కూడా చాలా బాధాకరం. గతంలో కేసీఆర్ కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ దళితులంటే ఈ దొరలకు అస్సలు పడదు. రాజ్యాంగబద్ధంగా తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న తర్వాత అసెంబ్లీ స్పీకర్గా ఒక దళిత బిడ్డను చూసి ఓర్వలేక ఇవాళ స్పీకర్ మీద దాడి చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. మరి గతంలో దళితుడు ముఖ్యమంత్రి అని మర్చిపోయారు. కనీసం దళితుడు సిఎల్పి నాయకుడు ఉంటే కూడా ఓర్వలేని ఈ బీఆర్ఎస్ నాయకులు అన్ని విధాలా దళితులకు మోసం చేసి ఒక దళిత బిడ్డ ఇవాళ స్పీకర్గా చూసి ఓర్వలేక స్పీకర్ మీద, స్పీకర్ పోడియం మీద దాడి చేసి ప్లేకార్డులతోటి స్పీకర్ మీదుగా దౌర్జన్యం చేయడం నిజంగా కూడా ఒక దుర్మార్గ చర్య. మరి కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఫామ్ హౌస్లో పడుకొని ఇవాళ ప్రతిపక్ష హోదా నిర్వహించాడు. మరి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు ఎవరో తెలియని పరిస్థితి. మరి ఇవాళ అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, రెవెన్యూ శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన గత మీరు తెచ్చినటువంటి ధరణిని ఇలా తుంగలో దొక్కి ఒక భూభారతిని తెచ్చి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉన్నటువంటి ప్రతి భూ హక్కుదారునికి ఒక కొత్త ఒరవడి తెచ్చి భూభారతిని అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా, మా భూముల మీద మా హక్కులు ఉండే విధంగా, మా భూములకు అన్ని విధాల సకల సౌకర్యాలు కలిగే విధంగా ఇలా భూభారతిని చెట్టి ఇలా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఓర్వలేక ఆ ధరల లోపాలతోటి లక్షల కోట్లు దండుకొని ఎక్కడ మా పాపాలు బయటపడతాయో, ఎక్కడ మా దొంగతనాలు బయటపడతాయో, ధరణి పోతే మా బతుకులేడు నాశనం అవుతాయో అని చెప్పి ఈ దొరల గడీల పెత్తనాన్ని ఇంకా కూడా అసెంబ్లీలో జులూం చేస్తున్నారు. ఇలా గౌరవ స్పీకర్ను అవమానించే విధంగా దాడి చేయడం ఇది ఒక హేమైన చర్య. ఇలా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ అన్ని విధాల అభివృద్ధి కోసం మంచి చట్టాలను తెస్తే ఆ చట్టాల మీద నిన్న చర్చలు జరిగితే ఇలా దమ్ము ధైర్యం చేయక వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. మున్సిపల్ చట్టం, మున్సిపాలిటీ యాక్టు, ఇలా గ్రామ పంచాయతీల చట్టం, అదేవిధంగా తెలంగాణలో భూ కబ్జాదారులకు ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నటువంటి దుర్మార్గుల గుండెల్లో రైలు పరుగెడుతున్న హైడ్రా, ఆ హైడ్రాన్ని చట్టబద్ధత చేసి హైడ్రా ద్వారా అక్రమార్కుల అక్రమాన్ని బయట పెట్టడం కోసం ఎవరైతే ప్రభుత్వ భూములు కానీ, శిక్కం భూములు కానీ, చెరువులు కానీ కబ్జా చేస్తే వాళ్ళ గుండెల్లో రైతులు పరిగెడుతున్న రైళ్లు పరిగెడుతుంటే దా చట్టానికి కూడా మద్దతు చేయలేక ఇలా తోక ముడిచిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇంత మంచి చట్టాలు తెచ్చి ఇలా తెలంగాణలో రైతులకు పెద్దపీట వేసి, మహిళలకు పెద్దపీట వేసి ఇలా ఉద్యోగాలు భర్తీ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకెళ్తుంటే తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఇలా అసెంబ్లీని ఆగమాగం చేస్తున్నారు. మరి గతంలో దళితుల పట్ల మీ వివక్షత, ఇలా దళిత ముఖ్యమంత్రి అని, దళితులకు మూడు ఎకరాలని ఎన్నో విధాల దళితులను ఓట్లను దండుకొని దళితులను మోసం చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ అసెంబ్లీలో కేటీఆర్ లేడు. మరి కేటీఆర్ మీద ఆ ఈ ఫార్ములా రేస్ కేసు ఉంటే అది గవర్నరు కోర్టులో ఉన్నటువంటి కేసును ఇవాళ చర్చలు తెమ్మంటున్నారు. మరి చర్చలు చేసే సమయంలో కూడా కేటీఆర్ అసెంబ్లీలో లేడు. లేని వాని గురించి ఇవాళ అసెంబ్లీలో చర్చ అంటున్నారు. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల కోట్ల మందికి అక్కడొచ్చే మంచి చట్టాలను చేసి ఆ చట్టాలను క్రమీకరణ చేసి చట్టాలను అమలు చేసిన కార్యక్రమంలో ఇవాళ ఒక దొంగను పట్టుకొచ్చి దొంగ కేసుతోటి ఈ ఫార్ములా కేసు మీద చర్చ జరగాలని ఇవాళ అసెంబ్లీ సమావేశాలను, అసెంబ్లీ సమయాన్ని వృధా చేసి గౌరవ స్పీకర్ గారిని అవమానించినందుకు నిజంగా కూడా తెలంగాణ ప్రజలు రాబోయే రోజుల్లో కూడా మీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని అసెంబ్లీలో కానీ ఇలా పార్లమెంట్లో బుద్ధి చెప్పినా ఇవాళ మీ బుద్ధి మార్చుకోలేదు. ఏమున్నా దొర పాలన, ఇంకా కూడా గడిల పాలన. మేము ప్రజాపాలన ద్వారా మంచి చట్టాలు తెచ్చి మంచి అభివృద్ధి దశగా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం చేస్తుంటే లేనిపోని అసత్యాలతోటి, సత్యదూరమైన మాటలతోటి ఇలా అసెంబ్లీ సమయాన్ని వృధా చేసినందుకు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ఓడించినా మీకు బుద్ధి వస్తలేదు. కాబట్టి ఇకనైనా మా గౌరవ స్పీకర్ గారికి మీరు చేసిన తప్పుకు క్షమాపణ చెప్పాలి, లేకపోతే తెలంగాణ సమాజం మిమ్మల్ని శిక్షించని చెప్పి సభ ముందు తెలియజేస్తున్నా. Thank you.